శివానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు గత 5 సంవత్సరాల నుండి ఘనంగా నిర్వహిస్తున్నారు. పూజా కార్యక్రమంలో కుంకుమార్చన హోమాలు, అన్నదాన కార్యక్రమం జరిగాయి. కార్యక్రమంలో ప్రెసిడెంట్ అంజయ్య, పంతులు రాధాకృష్ణ, పరమేశ్వరి, రఘుకుమార్, వేణుగోపాల్ నాయుడు, రామచందర్, వెంకటేశ్వర్, సత్యనారాయణ, శ్రీనివాస్ గుప్తా, సోమనాథ్ చారి, శోభన్ శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు.
స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యామృతపానీయాన్ని సమర్పయామి. ఉత్తరాభిధానవసుత్రాపో ప్రక్షాళయామి. ముఖే ఆచమనీయాన్ని సమర్పయామి. తాంబూలం భోగే ఫలైశ్చ కర్పూరయన్నాగవల్లీదళైరుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. తాంబూలార్థం పుష్ప ఆచమనీయాన్ని సమర్పయామి. వేదాహమేదవిధి దివ్యమంగళ నీరాజనం. రూపాణి విచక్షదేరః నామాని కృత్వా భవదన్యదా ఆస్తే ఘృతవర్తి సహస్రైవ కర్పూరసనవరద భవ. ఓం మఘోరే నమస్తే అస్తు రుద్రరూపేభ్యః త్రిశక్తి మహాలక్ష్మీదేవ్యై నమః. అంబ పరమేశ్వరి అఖిల వాసిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
మమ్మల్ని గుర్తించండి. లేదు, వస్తున్నారు మీరు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శివానగర్ వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ వాళ్ళు మరియు వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో దిగ్విజయంగా ఈరోజు పూర్తి చేసుకున్నాయి. ఇంకా జమీ పూజతో అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమానికి కూడా సన్నద్ధం అవుతున్నారు. ఒకటవ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉదయం సాయంకాలం మహిళలందరూ మరియు భవానీ మాలలు ధరించిన వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క సేవ చేసుకుంటూ అమ్మవారి యొక్క కుంకుమార్చనలు మరియు చండీ హవనం కూడా ఘనంగా అందరూ కలిసి చేయించుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధల వల్లనే ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ప్రతి సంవత్సరం కూడా ఆ దుర్గామాత యొక్క కృపా కటాక్షాలను పొందవాలని కోరుకుంటూ, అలాగే అందరూ కూడా నా మీద ఉన్న ప్రేమాభిమానాలతో ఇక్కడ ప్రతి సంవత్సరం పూజా కార్యక్రమానికి పిలుస్తూ నన్ను కూడా ఆదరిస్తూ ఈ కాలనీ వాసుల్లో ఒకటిగా నన్ను చేకూర్చుకున్నారు. ఈ కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జయ బోలో దుర్గా భవానీ మాతాకి.
గత 25 సంవత్సరాలుగా ఈ అమ్మవారి యొక్క కార్యక్రమం జరుగుతున్నది. అయితే గత 5 సంవత్సరాలుగా వీళ్ళుతో కలిసి నేను అసోసియేట్ అవ్వడం జరిగింది. అలాగే పూజా కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరికి మంత్రం చెప్తే చాలు, వెనకాల వాళ్ళు చేయాల్సిన పనిని చేసుకుంటూ చక్కగా ధ్యాసతో పూజా కార్యక్రమాలు చేయడం వల్ల కూడా అమ్మవారి యొక్క కృప వాళ్ళందరిపైన ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ఏ పండగ వచ్చినా కూడా అందరూ కలిసిమెలిసి పండగలన్నీ చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా మా శివనగర్ కాలనీ వాసులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలానే మా అమ్మవారిని మేము ప్రతిష్ఠించుకొని మా కాలనీలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము నిత్య నైవేద్యంతో పూజలు చేస్తున్నామండి. చాలా మంచిగా అందరూ కాలనీ వాసులు అందరూ కూడా భవానీ
కుంకుమార్చన
పిల్లలతో సహా మా కాలనీ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా భవానీ అమ్మవారి మాలలు వేసుకొని చాలా బాగా డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళు కూర్చొని పూజలు చేస్తున్నారు. నిత్య పూజలు బాగా చేస్తున్నారు. అలానే కాలనీ తరపున శివనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ప్రతిరోజు కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, ఒకరోజు అమ్మవారిది కుంకుమార్చన, హోమం అయిపోయింది.
అన్నప్రసాద్.
అన్నీ కూడా చాలా ఈరోజు శమి పూజ, జమ్మి పూజ కూడా, జమ్మి పూజ మరియు వాహన పూజ అందరూ కలిసి వాహనాలు కూడా ఇక్కడే అమ్మవారి ముందట పూజలు చేస్తూ శమి పూజ కూడా చేసుకుంటున్నామండి.